వరంగల్ జిల్లా కేంద్రంలోనే గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ముంపు గ్రామాలైన బీఆర్ నగర్, ఎన్టీఆర్ నగర్, అంబేద్కర్ నగర్ వివిధ లోతట్టు ప్రాంతాల ప్రజలు పూర్వంలాగే ఇళ్లలోకి నీళ్లు చేరి వారి వంట సామాన్లు, వస్తువులు తడిసిన కారణంగా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో సదరు మున్సిపల్ అధికారులు, పోలీసు సిబ్బంది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వారికి తాగునీరు, భోజన వసతులు కల్పించారు. ఇదిలా ఉండగా ముప్పు గ్రామాల్లో గురైన ప్రజలు AV NEWS తో మాట్లాడుతూ ఇదే పరిస్థితి నెలకొంటుంది, గత ప్రభుత్వాలు చేసిన భూ కబ్జాల వల్లనే ఇలాంటి దుస్థితి వచ్చిందని, ఈ ప్రభుత్వమైనా తమకు సరైన డ్రైనేజీ వసతులు, రోడ్ల వసతులు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామని అన్నారు.
మేడంను మా ఎస్పీ గారు వాళ్ళందరినీ తీసుకొస్తా ఉన్నారు, మాట్లాడతారు. సార్ డీసీపీ మేడం గారు ఇక్కడికి వస్తా అన్నారు సార్. ఈ ఎన్టీఆర్ కాలనీ సార్, సిపి గారు పోయి చూస్తాం. అవును, అదే వీడియో పెట్టినాం కదా సార్. నాకు కొంచెం అప్పుడు వీడియో పెట్టిన మినిస్టర్ మేడం గారు కూడా వచ్చారు మేడం.
చీకట్ల నాలుగున్నరకే లేచేది చీకట్ల.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తాను సార్ బాధ. ఆ గోడ ఎక్కడ గోడ తీయాలన్నా ఒక్క గోడ తీసి పెడితే చాలు. మనం ఎవరి వ్యతిరేకం కాదు, కానీ మనుషుల ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు కదా.
ఆగులే అక్కడ ఆగులు నిల్చోండి.
రాని రాని రాని, తీ తీ నువ్వు తీ. చెప్పు, ఇగో ఏ కాలనీ మునిగిపోయిందో చెప్పండి దగ్గరికి వచ్చినాక. 3 గంటలు కాదండి,
ఎన్టీఆర్ నగర్ అంటే చెప్పు.
కాదు మీరన్నా ఫోన్ చేసి చెప్పండి.
ఏ కాలనీ మీది? ఎక్కడ అడ్రస్?
మేము ఎన్టీఆర్ కాలనీ వాసులము. మాకు ఈ వాటరు రాత్రి పడ్డ వర్షానికి ఫుల్ వాటర్ వచ్చింది. బొందివాగు నుంచి ఆ నాలా చక్కగా లేక వాటర్ బాగా వస్తుంది. ఆ నాలా చక్కగా చేసి బొందివాగు నుంచి ఆ బట్టిపల్లి నుంచి మాకు చక్కగా సరైన విధంగా కాలువలు ఇంకా చేస్తే మాకు ఈ వాటర్ రావండి. ఈ ట్యాంక్ బండ్ మళ్ళీ 3 ఫీట్ల ఎత్తు పెరగడం వల్లనే ఇంతగానం వాటర్ వస్తూ ఉన్నాయి.
అప్పటి నుంచి మాకు ఇక ఇదే ఫంక్షన్ హాల్లే అవుతానే. అంతకుముందు ఇంతగానం రాలేదు, సగం వరకే వచ్చినాయి. కానీ ఇప్పుడు ట్యాంక్ బండ్ వాళ్ళ నుంచి ఇంకా బాగా వస్తాయి. అప్పటి నుంచే ఈ నాళాలన్నీ ఆగిపోయి మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది. రాత్రి అయితే ఫుల్ వర్షానికి మాకు ఉండడానికి స్థలం లేక అధికారులు తీసుకొచ్చి ఫంక్షన్ హాల్ మాట్లాడి పెట్టడం అయింది. వాళ్ళు మంచిగానే చూసుకుంటా ఉన్నారు, చూసుకోవట్లేదు అంటలేదు. కానీ మాకు ఈ శాశ్వత పరిష్కారం కావాలి కదా, ఎప్పుడు వచ్చి తినడం కూర్చోవడమే కాదు కదా అండి. మాకు ఆ నాళాలు మంచిగా చేస్తే ఈ సంవత్సరం అయినా మాకు క్లియర్గా ఆ నాళాలు చేస్తే అది ఒకటే మాకు చాలు.
ఇప్పుడు మీకు మీ ఎన్టీఆర్ నగర్కు వాటర్ రావడానికి కారణము ఆ నాలాల మీద నిర్మించడం వల్లనేనా?
ఆ నాళాల వల్లనే, బొందివాగు నాళాల మీదకి వచ్చే నాళాల వల్లనే మాకు ఇంత కష్టమవుతుంది. లేకపోతే ఇంత కాదు, అక్కడి వాటరే బాగా వస్తూ ఉన్నది మాకు.
ఆగు ఆగు, ఒక్కరు మాట్లాడండి, అందరు మాట్లాడకుంటుంది అర్థం కాక.
ఇంత చెరువు వాటర్ కాదండి, నాలా వాటరే మాకు చుట్టుపక్కల ఉన్న నాళాల వాటర్లే వస్తాయి, అవి చక్కగా లేక.
ఇప్పుడు ప్రభుత్వం స్పందించి ఆ నాలాలను కనుక సరిగా చేస్తే మీకు ఏం ప్రాబ్లం ఉండదంటారు.
మాకు అంతే, మాకేం ప్రాబ్లం ఉండదు అంతే. దయచేసి అధికారులు ఇదైనా దృష్టిలో పెట్టుకొని మేము వాళ్ళకొక్కటే చెప్తాను నమస్కరించి, మాకు ఒక్క నాళాలు మంచిగా చేసి నీళ్లు రాకుండా చేస్తే అదొక్కటే మాకు చాలు.
సారు మీకు దండం పెడతాము, మాకు నీళ్ళు వస్తాయి. ఎన్టీఆర్ కాలనీ మేము అందరం వాళ్ళు ఉన్నాం. రాత్రి తెల్లందాక నీళ్ళు వస్తే మేము భయపడి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళవలసి వచ్చింది. మాకు చెప్పేటోళ్ళు కూడా ఎవ్వరు లేరు మగోళ్ళు ఇండ్లల్లో. కానీ గది ప్రాబ్లం ఉన్నది మాకు. ఏదన్నా దయచేసి నాలాలు కొట్టేటట్టు చేసి మాకు నీళ్ళు పోయేటట్టు చేయండి. ఎందుకంటే మా ఇళ్ళల్లో మేము ఉండేటట్టు. అది ఒక్కటే సారు మేము చేసేదల్లా.